నా పేరు స్నేహిత. నేను ఎంపీసీ సెకండ్ ఇయర్లో nine eighty nine out of thousand తెచ్చుకోవడానికి విద్యా వికాసే కారణం. ఇంజనీరింగ్లో రోబోటిక్స్ తీసుకుంటున్నాను. ఫ్యూచర్లో మంచి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ జాబ్ వస్తుందని ఆశిస్తున్నాను. Thanks to Vidya Vikas.
Upland ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
అది ట్రైన్ టికెట్స్ కానివ్వండి, ఫ్లైట్స్ టికెట్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఏదన్నప్పటికీ కూడా మనం ఏదైనా సర్వీస్ ఉందా మీ దగ్గర అంటే కంపల్సరీగా ఉంది అనేటువంటి విధానం అనేటువంటి తీసుకొచ్చి ఈ రోజున కొన్ని వేల మంది ప్రజలకు ఏంటంటే సర్వీసెస్ అందించడం జరుగుతుంది.
Bhaskar travels proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
నమస్కారం, స్మార్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉన్న పదిహేడు వందల నలభై నాలుగు పోలింగ్ కేంద్రాల్లో ఉదయం ఏడు గంటల నుండి పోలింగ్ ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైందని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ తెలిపారు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు అన్ని పోలింగ్ కేంద్రాల్లో mock poll నిర్వహించడం జరిగిందని, ఒకటి రెండు చోట్ల ఈవీఎంలు సాంకేతిక ఇబ్బంది వచ్చినప్పటికీ వెంటనే వాటిని సరిచేయడం జరిగిందని తెలిపారు. ఈవీఎంలో సాంకేతిక ఇబ్బందులను యుద్ధ ప్రాతిపదికన తొలగించేందుకు ప్రతి నియోజకవర్గానికి ముగ్గురు బెల్ ఇంజనీర్ అధికారులను ఆయా మండలాల్లో అందుబాటులో ఉంచడం జరిగిందని తెలిపారు. జిల్లాలో నాలుగు వందల పదిహేను సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని, అక్కడ పోలింగ్ సరళిని జిల్లా కలెక్టర్ కంట్రోల్ రూమ్ నుండి పర్యవేక్షణ జరుగుతుందని తెలిపారు. పోలవరం నియోజకవర్గంలో పదమూడు పోలింగ్ కేంద్రాలకు వీహెచ్ఎఫ్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లా కలెక్టర్ దంపతులు అలాగే కలెక్టర్ ఎన్నికల అధికారి సుమిత్ కుమార్ దంపతులు పశ్చిమ గోదావరి జిల్లాలోని పెద ఆమీరంలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఏలూరు మత్స్యశాఖలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రం వద్ద ఓటర్లు తమ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. కామవరపుకోట మండలంలో ఆడమిల్లి పోలింగ్ బూతులను పరిశీలన చేసిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కావూరి లావణ్య voting యంత్రాల వద్ద ఎంపీ ఎమ్మెల్యే అని తెలిపేలా బోర్డులపై రాశారు. జిల్లాలో ఏడు నియోజకవర్గాల పరిధిలో కూటమి అభ్యర్థులు, వైసీపీ అభ్యర్థులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వీరవాసరం గ్రామంలో టీడీపీ మాజీ మంత్రి పీతల సుజాత తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఏలూరు వ్యాప్తంగా జరుగుతున్న సాధారణ ఎన్నికలలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పదిహేడు వందల నలభై నాలుగు పోలింగ్ కేంద్రాల్లో ఉదయం పదకొండు గంటల వరకు ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. చింతలపూడి, పోలవరం నియోజకవర్గాల్లో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగింది. జంగారెడ్డిగూడెంలో పలు పోలింగ్ బూతుల్లో ఈవీఎంలు మొరాయించడంతో పోలింగ్ ఆలస్యంగా ప్రారంభమైంది. ఓటు కోసం ప్రజలు బారులు తీరి నిల్చున్నారు. ఓటు హక్కు వినియోగించుకోవడానికి గంటల సమయం పట్టింది. కొన్ని పోలింగ్ కేంద్రాల వద్ద మంచినీరు దొరక్క ఓటర్లు అవస్థలు పడ్డారు. చింతలపూడి, లింగపాలెం, కామవరపుకోట, జంగారెడ్డిగూడెం మండలాల్లో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి బారులు తీరారు.
వైసీపీ అభ్యర్థి విజయ రామదాస్ పోలింగ్ పరిస్థితిని పరిశీలించారు. జంగారెడ్డిగూడెంలో టీడీపీ వైసీపీ నాయకులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి చింతలపూడిలో ముప్పై తొమ్మిది శాతం, పోలవరం ముప్పై ఏడు శాతం, ఏలూరు ముప్పై ఎనిమిది శాతం, నూజివీడు నలభై రెండు శాతం, ఉంగుటూరు నలభై మూడు శాతం, కైకలూరు ముప్పై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. మొత్తం జిల్లాలో నలభై శాతం పోలింగ్ నమోదైంది.
నమస్కారం. ఈరోజు పోలవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా స్వగ్రామమైన దుద్దుకూరులో ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రజలందరూ వినియోగించుకోవాలని, అలాగే నియోజకవర్గ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే పోలవరం నియోజకవర్గంలో పోలింగ్ సరళి కూడా చాలా ప్రశాంతంగా జరుగుతుంది.
కొయ్యలగూడెం మండలం వంకబత్తగూడెం గ్రామంలోని ఎక్స్ ఎంపీటీసీ కొమరం సత్యనారాయణ. మేము మా సమస్య మా గిరిజన గ్రామంలో ఐటీడీలో ప్లస్ మా పంచాయతీలో ట్రైబల్ పంచాయతీ చేయాలని మేము ఎప్పటి నుంచో దీనికోసం పోరాడుతూనే ఉంటున్నాం. కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ ఇటు ఆఫీసర్లు కానీ మాకు ఎవరు కూడా దీనికి ఎవరు సహకరిస్తలేదు. కాబట్టి మేము ఈ ఈ సమస్యని ఆఫీసర్లందరూ మాకు ఎంతో కొంత ఈ దీన్ని ఏ ఆఫీసర్ అయినా వచ్చి మాకు చెయ్యపోతాడా అన్న దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము మా గ్రామంలో ఉన్న అన్ని గ్రామాలు ఆ గిరిజనులందరూ కలిసి దీన్ని బాయ్కట్ చేస్తున్నాము.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.